నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బీరకాయతో బీరకాయ నువ్వుల పొడి కూర. మరి ఇదైతే రైస్లోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. అంతేకాదు చపాతీ పుల్కా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి కాల్షియం తగ్గినప్పుడు ఇలా నువ్వుల పొడి రెడీ చేసుకొని కూరల్లో వేసుకుంటే మనకి తగినంత కాల్షియం కూడా అందుతుందండి. బీరకాయ అనగానే కొంచెం నోటికి రుచి తెలుస్తుంది. జ్వరంతో ఉన్న వాళ్ళకి కానివ్వండి, జ్వరం తగ్గిన తర్వాత కానివ్వండి, బీరకాయతో తింటే మనకి నోటికి కొంచెం అన్నం తినాలని అనిపించేస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఈ విధంగా ట్రై చేయండి, ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. మరొకసారి ఇంగ్రీడియంట్స్ ఏంటనేది వీడియోలోకి వెళ్తూ చూద్దామా. ఈరోజైతే నేను ఇక్కడ బీరకాయ నువ్వుల పొడి కూర కోసం బీరకాయ ఒకటి తీసుకున్నాను పెద్దది, అలాగే ఉల్లిపాయ ఒకటి మీడియం సైజ్ది, పచ్చిమిరపకాయలు రెండు, కొంచెం కరివేపాకు. దీంట్లో నువ్వుల పొడి కారం కోసం ఎండుమిరపకాయలు మూడు, పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వరకు, నువ్వులు ఒక స్పూను, అలాగే ధనియాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. అంటే హాఫ్ స్పూన్ వరకే ఈ క్వాంటిటీకి నాకు సరిపోతుంది కాబట్టి ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందుగా నువ్వులు, అలాగే జీలకర్ర, పచ్చిశనగపప్పు, వీటితో పాటుగా ధనియాలు, చివరిగా ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ మొత్తం పొడిగా గ్రైండ్ చేసుకుంటున్నాను. చక్కగా పొడిగా అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టున్నాను. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. బీరకాయలో ఒక వాటర్ క్వాంటిటీ వస్తుంది కాబట్టి ఆయిల్ తక్కువగానే పడుతుంది ఇక్కడ మనకి. ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేగేటప్పుడే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, తాలింపు గింజలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఉల్లిపాయలన్నీ చక్కగా సాఫ్ట్ కలర్కి వచ్చేసిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ బీరకాయ ముక్కలు వేసేటప్పుడే ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్. ఇందులో కారం అవసరం లేదండి, ఎండుమిరపకాయలు ఆల్రెడీ గ్రైండ్ చేసాం కాబట్టి సరిపోతుంది.
మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇక్కడ నేను చూడండి, చక్కగా నీరంతా ఇంకిపోయింది, beerakaya అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను రెడీ చేసి పెట్టుకున్న కారం ఇందులో వేస్తున్నాను. మూడు ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి ఈ కారం సరిపోతుందండి. ఈ నువ్వుల పొడి ఫ్లేవరు అలాగే జీలకర్ర ధనియాలు వేసాం కాబట్టి ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకి పట్టడం కోసం మూత పెట్టేసి ఉంచుతున్నాను రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీస్తున్నాను. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, బీరకాయ నువ్వుల పొడి కారం రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మరి ఇందులో మనకి నువ్వుల పొడి వేసాం కాబట్టి మంచి కాల్షియం కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.